ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక భగీరథ ప్రయత్నం ఫలించింది. గోదావరి జలాలను కృష్ణమ్మ బేసిన్కు తరలించి ఎన్ఎస్పీ ఆయకట్టును స్థిరీకరించాలన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దశాబ్దాల నాటి కల నెరవేరింది. సీతారామ కాల్వ 100 కిలోమీటర్ల నుంచి ఏన్కూరు లింకు కెనాల్ మంత్రి తుమ్మల గోదావరి జలాలను విడుదల చేశారు. దాంతో ఏన్కూరు లింకు కెనాల్ నుంచి నాగార్జున సాగర్ ఎడమ కాలువలో సాగర్ జలాలతో గోదావరి నీళ్లు కలిపి ప్రయాణం మొదలుపెట్టాయి. గోదారమ్మ కృష్ణా జలాల అనుసంధానానికి ఏన్కూరు లింకు కెనాల్ వేదికగా నిలిచింది. గోదావరి జలాలు 65 గంటల పాటు 108 కిలోమీటర్ల దూరం ప్రయాణించి కృష్ణా బేసిన్కు చేరాయి.
ఈ యొక్క మూడు నియోజకవర్గాలకి వైరా ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఆయకట్టుతో పాటు, లంకాసాగర్ ఆయకట్టుతో పాటు, నాగార్జున సాగర్ కింద ఉన్నటువంటి 1,30,000 ఎకరాలతో పాటు ఇప్పుడు పినపాక నియోజకవర్గం, అదేవిధంగా కొత్తగూడెం, అశ్వారావుపేట నియోజకవర్గాలతో సహా అన్ని చెరువులకి నీళ్లు పోయేదానికి కొద్ది ఖర్చుతోటి పని అవుతుంది. మీరు ఈ కెనాల్ నుంచి ఒక 100 కోట్లు ఇవ్వండి, మేము రైతుల్ని కాళ్ళు పట్టుకొని అయినా సరే ఒప్పించి మేము కాలువ తీసుకెళ్తే సాగర్.